ఇథియోపియాలో అత్యంత ప్రమాదకరమైన Marburg Virus కలకలం సృష్టిస్తోంది. ఈ వైరస్తో ఇప్పటివరకు ముగ్గురు మరణించినట్లు ఆ దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా ధృవీకరించింది. ఈ పరిణామం ఇథియోపియా సరిహద్దు దేశాలతో సహా తూర్పు ఆఫ్రికా ప్రాంతమంతటా తీవ్ర ఆందోళనను రేకెత్తిస్తోంది. వైరస్ వ్యాప్తిని అరికట్టడానికి ఇథియోపియా ప్రభుత్వం తక్షణమే అత్యవసర నియంత్రణ చర్యలను ప్రారంభించింది. ఇందులో బాధితులతో కాంటాక్ట్ అయిన వారిని గుర్తించడం, ఐసోలేషన్ సెంటర్ల ఏర్పాటు, మరణించిన వారి అంత్యక్రియలను భద్రతా నిబంధనల ప్రకారం నిర్వహించడం వంటివి ఉన్నాయి. Marburg Virus Ebola virus మాదిరిగానే హెమరేజిక్ ఫీవర్కు దారితీస్తుంది. దీని మరణాల రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇథియోపియా పక్కన ఉన్న దేశాలు, ముఖ్యంగా ఇటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్న తూర్పు ఆఫ్రికా ప్రాంతంలోని దేశాలు తమ సరిహద్దుల్లో నిఘాను పెంచాయి. ఈ ప్రాంతీయ హెచ్చరికల నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఇతర అంతర్జాతీయ ఆరోగ్య సంస్థలు ఇథియోపియాకు సహాయం అందించడానికి సిద్ధమవుతున్నాయి.